ఈరోజు అయితే ఈ లిక్విడ్ నేను స్ప్రే చేయబోతున్నా. అదే విధంగా చిన్న హార్వెస్ట్ ఉంది, అది కూడా చేసుకుందాం. ఇదైతే చీడపీడల నివారణకు బ్రహ్మాస్త్రం అని చెప్పొచ్చు, అంత బాగా పనిచేస్తుంది. ఈ తోటలో కొంచెము పెస్ట్ అనేది తక్కువనే ఉంది ఇప్పుడు, ఎందుకంటే సమ్మర్ లో ఎక్కువ పెస్ట్ రాదు. కానీ మిరప చెట్లు అవన్నీ కొంచెం ముడత అనిపిస్తుంది. తర్వాత నల్ల పెయిన్ వచ్చింది, నల్ల పెయిన్కి మాత్రం బూడిద స్ప్రే చేసిన. హార్వెస్ట్ చేస్తూ మాట్లాడుకుందామండి. నమస్తే అండి, నేను మీ Jyotsna. Welcome to my channel housewifecreatives gardening channel. గార్డెన్కి సంబంధించిన చాలా టిప్స్ మన ఛానల్లో ఉన్నాయి. గార్డెనింగ్ ఇష్టమైన వాళ్ళు తప్పకుండా నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ కూడా చేయండి. మీరు ఎలాంటి ఫెర్టిలైజర్స్ వాడుతున్నారు అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే మనం ఆర్గానిక్ అన్నప్పుడు అన్ని ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వాడడమే కరెక్ట్ అని నా ఉద్దేశం. నేనైతే మ్యాక్సిమం ఇంట్లో ఉన్న వాటితోటే చేస్తూ ఉంటా. ఈరోజు చేసిన కషాయం కూడా ఇంట్లో ఉన్న వాటితోటి, పూర్తిగా అన్ని ఇంట్లో ఉన్న వాటితోటే చేసిన కషాయం అండి. ఇక్కడ బీరకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం. ఇగో ఇందులో కొంచెం పొడుగు బీరకాయ ఎప్పటి నుండో నేను సీడ్ తయారు చేయాలనుకుంటున్నాను. ఇదైతే కొంచెం పర్వాలేదు, బ్యాగ్లో ఉంది, అందుకే అది సీడ్ వదిలేద్దామని చూస్తున్నా. అన్నిటికీ ఫ్రూట్ కవర్స్ కట్టినా అండి. బ్యాగ్స్ కుట్టడము వీలు కాక ఇలా ఫ్రూట్ కవర్స్ ఉంటాయి కదా. ఓ ఎంత బాగా అయింది చూసారా. ఇది ఫ్రూట్ కవర్స్ అండి. ఇలా పిన్స్ కొట్టేసి ఇవి కట్టినాను. ఈరోజు బీరకాయల హార్వెస్ట్ సూపర్ అండి. మనం ఇదివరకు కొన్ని బ్యాగ్స్ కూడా కుట్టుకున్నాం కదండి, అవి కూడా నేను వాడుతున్నాను ఇంకా. ఇది చిన్న ఉంది. అంటే ఇందులో రెండు రకాల సీడ్ ఉందండి. ఈ కాయ చిన్న ఉందని పెద్దగా అవుతుందని కాదు, ఇంకొంచెం లావుగా అవుతుంది అంతే. ఇవి కొంచెం పెరగగానే లేతగా ఉండగానే మనం కట్ చేసుకున్నాం అనుకో, మిగతాయి కూడా చక్కగా ఎదుగుతాయండి. ఇప్పుడు వచ్చే పూత కూడా ఎదుగుతుంది. అందుకే నేను కట్ చేసిన. ఇక్కడ చూడండి, పూలు కూడా వచ్చేసినాయి. ఇదైతే మరీ చిన్న విత్తనం అండి. అసలు ఎట్లా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఏ నుండి వచ్చింది తెలియదు. కానీ మొలకెత్తి పెద్దగా అయిన తర్వాత ఇక వాటిని ఏమనలేకుంచిన అండి. ఇదిగో ఎంత చిన్న ఉంది చూడండి.
ఇక్కడ ఇంకొకటి ఉంది. ఇక్కడ ఇంకొకటి అయిందండి, అంటే పాలినేషన్ అయింది. దీనికి ఇదే కవర్ దీనికి పెడదాం. ఇక్కడ చూపియండి, ఇగో ఇక్కడ ఉంది. ఈ ఫ్రూట్ కవర్స్ అయితే మంచిగా ఉన్నాయండి. పాలినేషన్ అయినాక ఒక 2-3 డేస్ తర్వాత ఇలా కొంచెం పెద్దగా అయిన తర్వాతనే నేను ఈ కవర్స్ కడుతున్నాను. చిన్నగా ఉన్నప్పుడు కడితే ఏంటంటే మనకు కొన్నిసార్లు అందులోనే ఎదగకుండా ఉండిపోతున్నాయండి. కొంచెం ఎదుగుదల స్టార్ట్ అయినాకనే మనం కవర్ కట్టుకోవాలి. ఇందులో ఒక బీరకాయ, ఇది నేను 2 రకాలు అన్నా కానీ 3 రకాలు ఉన్నాయండి మనకు బీరకాయ విత్తనాలు. ఇగో ఈ చిన్నది ఒకటి, దాని పేరు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఆ చిన్న సైజు చిట్టినాడు బీర అనుకుంటా, నా దగ్గర ఉండే చిట్టినాడు బీర విత్తనాలు. అవి ఎవరు పంపించారంటే శశి గారు పంపించారు మనకు, బహుశా అదనుకుంటా నేను. ఇగో ఇది బీరకాయల హార్వెస్ట్. ఇంకొక అద్భుతం చూపిస్తాను నేను మీకు. ఇది స్టార్ బెండ అండి. ఇదిగో ఇక్కడ వంకాయలు గుత్తులు పడుతున్నాయండి. ఇగో దీన్ని ఏమంటారు, ట్విన్స్ కాయని ఏమంటారు, అమ్డాల కాయ అంటారు. మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి మీ వైపు. ఇదిగోండి ఒక్క నిమిషం. ఇది చారల వంకాయ. ఇక్కడ ఒకటి వైలెట్ కలర్ వంకాయ ఉంది. నిన్న అయితే ఏమైంది తెలుసా అండి, మందగా మంద మంకీస్ వచ్చినాయి. చాలా ఉండే వంకాయలు, ఎందుకంటే పూత బాగా వస్తుందండి, మంచి పూత వస్తుంది. వంకాయలు బాగానే ఉండే, కాకపోతే ఏమైందంటే అవి పైకి ఎక్కగానే నాకు భయం వేసి వాటిని తరిమేసి మళ్ళీ ఉన్న వంకాయలను కట్ చేసిన. కొత్తగా వచ్చినాయి, అంటే చిన్నవి పెరిగినాయండి ఇవి. నేను మీకు అద్భుతం చూపిస్తా అన్నా కదా, రండి చూపిస్తాను. ఈ పాలకూర చూడండి ఎంత ఎంత ఉందో, ఇదే అద్భుతం అండి. ఈ కుండీలో రెండే మొక్కలు మొలిసినాయి. మొలిస్తే నేను తీయకుండా ఉంచేసిన అండి. ఇంత పెద్ద టబ్లో ఇక చూడండి విస్తారాకుల్లాగా వచ్చినాయి. ఎంత బాగుంది కదా, సూపర్గా ఉందండి.
సూపర్ అంటే ఎంత పెద్ద ఆకులు చూడండి, విస్తరాకులు లాగానే ఉన్నాయి. ఇది మిర్చి మొక్క బాగానే వస్తున్నాయండి మిరపకాయలు. అందుకే అది కొంచెం ముడత రాకముందే నేను ఇప్పుడు కషాయం తయారు చేసిన కదండి, అది స్ప్రే చేస్తాను. ఇగో ఇక్కడ చెట్టు చిక్కుడు విత్తనాలు అయినాయండి. ఫ్రెండ్స్కి షేర్ చేయాలి, చాలా మంది అడుగుతున్నారు. పోస్ట్ చేసే అన్ని ఉండట్లేదు కానీ లోకల్ ఫ్రెండ్స్ ఉంటారు కదండి, వాళ్ళకైతే పంపించాలి. ఇగో ఇక్కడ మిర్చి చూడండి ఎంత పొడుగు పొడుగ్గా వచ్చినాయి. ఇవి మొన్న ఈ మధ్యన నేను మళ్ళీ నాటుకున్నాను, విత్తనాలు వేసుకున్నాను అని చెప్పాను కదా, అవ్వండి. అంటే నెక్స్ట్ సీజన్ కోసం నాటినవి. మిర్చి అయితే పొడుగు పొడుగ్గా, ఇవైతే ఇంకా వంకర్లు విరిగిపోతున్నాయండి. ఇదిగో ఎంత బాగున్నాయి చూడు. ఇవి ఇక్కడ ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయి. నేను చెప్పాను కదా వంకాయ కూడా మళ్ళీ నెక్స్ట్ సీజన్ కోసం నాటానని. చూడండి ఎంత బాగా వచ్చింది, గుత్తులే కాయలేదు. పూత కూడా ఫుల్ వస్తుందండి. ఇప్పటికే మీరు చాలాసేపు నుండి వెయిట్ చేస్తున్నారు, ఇది రివీల్ చేస్తున్నా అండి. పుల్లటి మజ్జిగలో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఇంగువ కలిపానండి. కలిపేసి ఫర్మెంట్ చేశాను. 24 అవర్స్ ఏమో ఇవి వేసిన తర్వాత ఫర్మెంట్ చేశానండి. మజ్జిగ మాత్రం 5 డేస్ ఫర్మెంట్ చేశాను. మజ్జిగ ఎంత పుల్లగా అయితే రిజల్ట్ అంత బాగుంటుందండి. ఇది చక్కగా ఫిల్టర్ చేసి ఇది ఎంత క్వాంటిటీ ఉందో వాటర్ కూడా అంతే క్వాంటిటీ కలుపుకొని, లేదా 1కి 2 అంతలు కలిపి చక్కగా మొక్కలన్నిటికీ స్ప్రే చేసామనుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. పెద్దగా నేను దాచిపెట్టేది ఏం లేదు, చిన్న విషయమే. కాకపోతే కాసేపు మిమ్మల్ని ఊరిచ్చాను, ఏంటి అంటే ఏమి ఇస్తుంది, ఈ లిక్విడ్ ఏంటి అని చెప్పి మీకు ఊరిలో వచ్చేలాగా చేశాను. ఓకే అండి, మీరు కూడా తప్పకుండా అలాంటి లిక్విడ్స్ స్ప్రే చేసుకోండి. మొక్కలకు కూడా ఇవ్వచ్చండి మొదట్లో కూడా. వర్షాకాలం వస్తే మాత్రం మనము వెంట వెంట ఇచ్చుకోవాలి. ఈ చలికాలము ఎండాకాలము మనకు వర్షం వల్ల పోదు కాబట్టి చక్కగా మనం 15 డేస్కి ఒకసారి ఇస్తే సరిపోతుందండి. ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయి. వంకాయలు అయితే మంచిగానే వస్తున్నాయండి. ఇగో ఇక్కడ ఒకటి ఉంది. ఇందులో గంగవాయల కూర వేసాను చూడండి. గంగవాయల కూర నీళ్లు పట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పట్టాలండి. ఇవి కింద పడిపోయినాయి అంటే మళ్ళీ మొలకెత్తవు. ఇక్కడ ఈ ప్లేస్ లా ఈడ అన్ని కింద పడిపోయినాయి. కొంచెం జాగ్రత్తగా మనం సైడ్ నుండి పడితే మధ్యలో ఎదుగుతాయండి. చూసుకొని జాగ్రత్తగా పట్టాలి నీళ్లు. ఇక్కడ చూడండి ఇగో ఎంత పూత వచ్చిందో.
చూసారా, వంకాయ చెట్లకైతే పుష్కలంగా పూతుందండి. రాములకాయలు బాగానే వస్తున్నాయి. మంచిగా రసం అయితే వీటితోటే పెడుతున్నా అండి నేను. ఇది స్పూన్ టమాటా అండి, ఎంత చిన్నగా ఉన్నాయి చూసారా. ఇగో చెర్రీ టమాటాకి ఈ స్పూన్ టమాటాకి చాలా డిఫరెన్స్ చూడండి. ఇదేమో స్పూన్ టమాటా, ఇదేమో చెర్రీ టమాటా అండి. చాలా చిన్నగా ఉంటాయి. స్పూన్ టమాటా కూడా రసానికి బాగుంటదండి, రసం చేసుకోవడానికి. ఇగో మా తోటలో పరిస్థితి ఇది చూడండి. ఇది ఏం చేయాలో అర్థం కావట్లే. మందకు మంద వస్తాయండి, గుంపు గుంపు వచ్చి. ఇక ఆగు. కోతి చేష్టలు చూడండి ఎంత బాగున్నాయి. ఇది అది ఇదే పని అండి. అవి తినగా మిగిలినయే మనకు దొరుకుతున్నాయి. ఇంకా వాటి బీభత్సం అర్థం కాదు మనకి. ఇంకా పైన కూడా పడుతున్నాయండి. ఎంత కంట్రోల్ చేసినా కూడా వీటితోటి చాలా ఇబ్బంది అవుతుంది. హార్వెస్ట్ చేస్తున్నా రానే వచ్చినాయి చూడండి. ఆ బిల్డింగ్ పైన ఇటు అటు అసలు ఎంత అంటే ఇక వాటితోటి హెడేకే. క్లవ్ బీన్స్ కూడా స్టార్ట్ అయినాయండి. సీజన్తో పని లేదు. ఇవి ఇయర్ అంతా 365 డేస్ వస్తూనే ఉంటాయి. ఒక ప్లాంట్ పోయేసరికి ఒకటి వేసుకోవాలి. ఫ్లవర్ చూసారా ఎంత అందంగా ఉందో చూడండి, సూపర్గా ఉంది కదండి. ఓకే అండి, ఇక ఇంతటితో ఈ వీడియో ఆపేస్తున్నాను. ఎందుకంటే ఇక వాటి బెడద ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఇక్కడిక్కడే ఉంటాయి, ఈవినింగ్ టైం కాబట్టి. నేను ఇంతటితో ఈ వీడియో ఆపేస్తున్నా అండి. చిన్న హార్వెస్ట్ అక్కడ బుట్టలో పెట్టినాను. ఇంకా తోటకూర ఉంది, తోటకూర కట్ చేసుకోవాలి. ఇవన్నీ రేపు మార్నింగ్ చేస్తాను. ఇప్పుడైతే తోటలో ఉండలేము, అవి పైన ఎగబడి రక్కేస్తాయి కాబట్టి ఆ వీడియో ఆపేస్తున్నా. మీకు మీ ఏరియాలో మంకీస్ బెడద ఉందా లేదా కూడా కామెంట్ చేయండి. చివరి వరకు చూసినందుకు thank you so much. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. హ్యాపీ గార్డెనింగ్ అండి.